అందరికీ నమస్తే, welcome to M R media Telangana. This is Rekha. గురుకుల పిల్లలకు ఫుడ్ పాయిజన్లు నిత్యకృత్యం అయిపోయినాయి, కామన్ అయిపోయింది. ఏ ఫుడ్ పాయిజనే కదా అన్నట్టు అయిపోయింది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి. నిజంగా గురుకులాలను నిర్వీర్యం చేస్తా ఉన్నారు. వీళ్ళు ఏం మాట్లాడిర్రు అధికారంలోకి రాకముందు? కేసీఆర్ విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించిండ్రు, కేసీఆర్ విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించిండ్రు అని చెప్పేసి చెప్క తిరిగిన వాళ్ళు, ఎత్తుక తిరిగిన వాళ్ళు, దెప్పి పొడిచిన వాళ్ళు ఇలా ఏం చేయాలనల్లా? గురుకుల పిల్లలకు ఫుడ్ పాయిజన్లు దాదాపు ఈ పద్దెనిమిది నెలల ఇరవై నెలల పాలనలో దాదాపు పదిహేను వందల మంది పిల్లలు, గురుకుల పిల్లలు ఫుడ్ పాయిజన్ల పాలయ్యిండ్రు. పురుగుల అన్నం తినుడు, పాసిపోయిన అన్నం తినుడు, సాంబారు పాసిపోయిన సాంబారు, పాసిపోయిన కూరలు, కుళ్ళిపోయిన కూరగాయలు, ఇదే కథ. ఫుడ్ పాయిజన్లు ఎందుకు అవుతున్నాయో తెలియదు ఇంతవరకు, ఎక్కడ లోపం తెలియదు, ఎక్కడ అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అవుతుందో తెలియదు. కనీసము సమగ్రమైన చర్యలు తీసుకుందామనేది చర్చలు చర్చలు పెడదామని లేదు. ఆ revanth reddy సారేమో అందాల పోటీల కోసమేమో వారం వారం రోజులు మూడు మూడు సార్లు నాలుగు నాలుగు సార్లు సమీక్షల సమావేశాలు ఏర్పాటు చేసి అందాల భామల గురించి సమీక్షలు పెట్టొచ్చింది. విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు revanth reddy. విద్యాశాఖ మంత్రిగా ఉండడల్లా అవ్వయ్యలు మంచి చదువులు చదువుతారు, పిల్లగాళ్ళు మంచిగా టైంకు భోజనం తింటారు, ఈడుంటే మనతోని కాదు, మన పరిస్థితి అది కాదు, మనకి వెళ్ళదు అని చెప్పేసి గురుకుల పిల్లల పిల్లలను గురుకులాలలో వదిలేసేస్తారు. ఇంటికాడుండే పిల్లలని ఎందుకు వదిలేసేస్తారు? నాణ్యమైన విద్య, వైద్య నాణ్య నాణ్యమైన విద్య, భోజనం అందాలన్న నేపథ్యంలోనే వదిలేసేస్తారు. మీరు ఇలా ఆడబట్టించుకోకపోతే ఎవరు? గుడ్డు గుర్రాల పళ్ళు తోముతున్నారా? ఇంతమంది పిల్లలు ఫుడ్ పాయిజన్లకు గురవుతా ఉంటే, అస్వస్థతలకు గురవుతా ఉంటే, వంద మంది పిల్లలు, ఎనభై ఎనభై మంది పిల్లలు జీవిడిచిండ్రు, ఎనభైకి మీద మంది పిల్లలు జీవిడిచిండ్రు గురుకులాలలో చదివే పిల్లగాళ్ళు పిల్లగాళ్ళు ఫుడ్ పాయిజన్లతో కొంతమంది బలిమికి జీవి తీసుకున్న వాళ్ళు కొంతమంది, ఆడు ఉండబుద్ధి కాక బిల్డింగ్లు ఎక్కి దుంకున్న వాళ్ళు కొంతమంది. ఇట్లా అసలు గురుకుల పిల్లల పరిస్థితి చాలా దారుణంగా దుర్భరంగా ఉన్నది. విద్యా వ్యవస్థను ఆగం, కనీసం బుక్కడి మెతుకులు పెట్టడానికి తీరతలేదు, ముత బుక్కడి మెతుకులు పెట్టడానికి కూడా లేదా? నలభై తొమ్మిది సార్లు హాఫ్ సెంచరీకి దగ్గర ఉన్నారు revanth reddy ఢిల్లీ టూర్లల్లా. హాఫ్ సెంచరీ వల్ల ఇరవై నెలల పొద్దుల యాభై సార్లు, నలభై తొమ్మిదో సారి అయిపోయింది, రెండు మూడు వద్దులో మళ్ళీ యాభై సారి పోతాడు ఢిల్లీకి. గురుకుల పిల్లలనైతే ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్. అసలు పట్టించుకుంటలేదు, పట్టించుకున్న పాపాన పోతలేదు. గురుకులాలలో చదివే పిల్లగాండ్లకు కనీసము నాణ్యమైన భోజనం పెట్టాలనే సోయి లేదు. ఉమ్మడి ప్రభుత్వం, ఉమ్మడి పాలనలో బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడే నాటికి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాటికి రెండు వందలు ఉండే గురుకులాలు. బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయే నాటికి రెండు వేల ఇరవై మూడు నాటికి వాటిని వెయ్యి పదహారుకు చేసిండ్రు.
విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించిండు కేసీఆర్, విద్యా వ్యవస్థను ఆగం పట్టించిండు కేసీఆర్. ఇలా మైకులు పట్టుకొని ఏమైనా ముత్తవంత అయినా కాకున్నా ఆడపోయి రాజకీయం చేసిన వాళ్ళు, జర్నలిజం కాదు నేను అనేది, రాజకీయం చేసిన వాళ్ళందరూ ఇలా ఏడ ఏమూలకు కూర్చున్నారు, ఎవరు మాట్లాడతలేరు. ఏడవైనా ప్రశ్నించే గొంతుకలన్నీ ఎక్కడ పోయినాయి అంటే ఆ ప్రభుత్వం ఉంటే ఒక లెక్క, ఈ ప్రభుత్వం ఉంటే ఒక లెక్కనా? మనదైతే సోమవారం, మనదైతే మంగళవారమా? కనీసం గురుకుల పిల్లలకు ఒక ఏంది ఈ రెండు నెలల్లో ఈ రెండు నెలల్లోనే చూసుకోని రోళ్ళ మీరు. మొన్నటికి మొన్న ఈ మహబూబ్ నగర్లోనే మళ్ళోసారి, జూ జగిత్యాలలో ఇంకొకసారి, రెండు నెలలు కూడా అయితే లేదు కదా. ఈ పన్నెండు తారీఖు మళ్ళీ ఆగస్టు పన్నెండు తారీఖు వస్తే మూడు నెలల పొద్దు అవుతుంది బళ్ళు స్టాల్ అయ్యి. ఆడికైనా వారం రోజులు అటు ఇటే ఆ వెనక ముందు అయ్యిండ్రు. గురుకులాలకు ఈసారి పిల్లల్ని తోలాలంటే తల్లిదండ్రులు కూడా వెనక ముందు అయ్యిండ్రట. నీ అవ్వ మంచి చదువు లేకపోతే లేకపోయే పోరగాళ్ళ పానాలే ముఖ్యమని చెప్పేసి. కనీసం ఇక గా వాంకిడి గురుకుల పాఠశాలలలో, నిమ్స్ దవాఖానాలలో ఇరవై ఇరవై రోజులు చావుతోని కొట్టుమిట్టాడి వాంకిడి గురుకుల పాఠశాలలలో చదివే శైలజ అనే బిడ్డ జీవి పోతే కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేసి బంధువులను కూడా కడసూపు చూసుకోనియకుండా అంద నిర్బంధం మధ్యలో అంత్యక్రియలు నిర్వహించిండ్రు. ఇలా ఈ నాగర్ కర్నూలు జిల్లా అంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కిందకు వస్తుంది, revanth reddy జిల్లా కిందకు వస్తుంది. చెప్తాడు కానీ తాపకోసారి పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి ఉన్నాడు, పాలమూరు పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రిగా ఉంటే ఓరుస్తలేరు, పాలమూరు బిడ్డను ముఖ్యమంత్రిగా చూస్తే ఓరుస్తలేరు అని చెప్పేసి మొత్తుకుంటారు కదా. నువ్వు చేసేది ఏమో సాయి సంసారి లచ్చి దొంగ పనులు. ఆ కనీసం విద్యాశాఖను మీ దగ్గర పెట్టుకొని విద్యాశాఖను పట్టించుకున్న పాపాన పోతలేరు revanth reddy గారు. ఇవాళ మిమ్మల్ని పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రిగా ఉన్నాడని చెప్పేసి భుజాల మీద వేసుకొని తిరగన్నా ఊరేయగలనా పాలమూరు ప్రజలు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు ఈ అంశం చూసిన వాళ్ళందరూ. కనీసం వాళ్ళకు ఈ ఫుడ్ పాయిజన్ అయిన విద్యార్థులకు కమ్సే కమ్ మంచి వైద్యం అందించిన పాపాన పోతలేరు. ప్రభుత్వ దవాఖానాలలోనే పెడతారు, తగ్గుతే తగ్గుతుంది, లేకపోతే లేదు. ఎవరిదన్నా సలహాలు సూచనలు తీసుకొని లేకపోతే ప్రైవేటు వైద్యశాలలకు పంపాలన్న నేపథ్యంలో కూడా పంపారు, పట్టించుకోరు. ఉయ్యాలవాడ, నాగర్ కర్నూలు జిల్లా ఉయ్యాలవాడలో గురుకుల గురుకుల బీసీ గురుకుల హాస్టల్లో నూట యాభై మంది పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయింది. నూట యాభై మందికి ఒక్కసారే ఫుడ్ పాయిజన్ అయిందల్లా. రాత్రి ఏదో స్పెషల్ పెరుగు వడ సాంబార్ చేసిండ్రట. ఇక మరి దాంట్లో ఏం కలిపినరో, పెరుగు డేట్ అయిపోయిందా, ఎక్స్పైర్ అయిపోయిందా, సాంబార్లు ఏమైనా పడ్డదా, లేకపోతే వడలు ఏ విధంగా చేసిర్రు, ఏం కదా అనేది తెలియాల్సిన అవసరం ఉన్నది, తేలాల్సిన అవసరం ఉన్నది. పోరగాళ్ళకు ఒక్కటే వాంతులు విరేచనాలు తీవ్రంగా గా గాయగత్త రవుడు గావరగావు రవుడే.
ఇప్పుడు వైద్యశాలలో పెట్టిండ్రు, హాస్పిటల్కి తీసుకుపోయినరు, తీసుకుపోయిరన్న నేపథ్యంలో వాళ్ళకు మంచి వైద్యం అందియాలి కదా. అగో చేతులకు క్యాన్ల పెడతారు కదా నొల్ల సెలైన్లు, ఆ క్యాన్ల తీసేయకముందే పంపించిండ్రట. ఎందుకు పంపించిర్రంటే మాజీ మంత్రి హరీష్ రావు ఆ గురుకుల పిల్లలకు పరామర్శకు పోతా ఉన్నారు కాబట్టి, పోయిండ్రు కాబట్టి. అంటే వస్తే ఏమైంది, పరామర్శిస్తారు, వస్తారు. మొద్దు నిద్రపోతున్న సర్కార్ను విద్యాశాఖ మంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డిని తట్టి లేపుతారు. అత్త ఏమైంది, ఆగ మేఘాల మీద వైద్య సిబ్బంది కూడా కనీసం పట్టించుకోకుండా పిల్లల పరిస్థితులు సెట్ కాకముందే పోలీసు పహారా మధ్య, పోలీసు సిబ్బంది మధ్య హాస్టల్కి ఆ పిల్లల్ని పంపాల్సిన అవసరం ఏం ఏర్పడదు అక్కడ. కనీసం మంచి వైద్యం కూడా అందించే దిక్కు లేకుండా పోయిర్రా ఇలా తెలంగాణ సాధించి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో. ఏమో గీ బతుకులు గన్లనే బతికేటోళ్ళు కదా, ఉమ్మడి ఆంధ్ర పాలనలోనే బతికేటోళ్ళు కదా. ఆనాడు మంచిగా లేదు కదా, మంచిగా లేదనే కదా కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకుంటే, ఇలా కొట్లాడి తెచ్చు తెలంగాణ తెచ్చుకున్న రాష్ట్రంలో, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఎవరి పాలయ్యింద్రో తెలంగాణ, ఎవడేలుతున్నాడో తెలంగాణ అని పాటలు పాడిన వాళ్ళు ఇలా అందరు ఏడవైరో మూలకు వైరో తెలియదు. నిజంగానే ఇవాళ వాడుకునే స్థితి అది, ఇవాళ వాడుకునే పరిస్థితి. ఇన్ని ఫుడ్ పాయిజన్లు, ఇన్ని గురుకుల మరణాలు, పిల్లల మరణాలు, పేద పిల్లల మరణాలు చూసినామా? ఒక్కో జాగాలు వండి పెడతారు, ఎలక గొతికలు ఉంటాయి అందులో, ఒక్కొక్క జాగాలు అండ వండి పెడతారు, మోత పురుగులు ఇట్లా తేలుతాయి నీళ్ళల్లా, పోయి తేలినవి తేలుతాయి, సచ్చినవి అల్లనే మునుగుతాయి, అల్లనే ఉడుకుతారు, అదే అన్నం తీసుకొని పిల్లలకు పెడతారు. గింత ఘోరమా, గింత దారుణమా? కనీసము ఆ ఫుడ్ కూడా ఆఖరికి హాస్పిటల్ల పరిస్థితి కూడా చాలా దారుణంగా తయారైంది, ఘోరమైన పరిస్థితి. హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పేసి హాస్పిటల్లో పెట్టి వైద్యం అందితే ఆ హాస్పిటల్ ఇచ్చే ఉప్మాలో కూడా పురుగులే ఉంటాయి. ఇంత ఘనాపాటి పాలన అందిస్తా ఉన్నారు revanth reddy, విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు ఆయన. ఇవాళ కనీసం స్పందించాల్సింది పోయి, మాట్లాడాల్సింది పోయి, పరామర్శకు ఎన్ని కార్యక్రమాలు ఉన్నా నువ్వు ఇలా రద్దు చేసుకొని అక్కడికి పోయాలి పోవాల్సింది ఉండే. పోయేటోళ్ళను పోనీయరు, మీరేమో పోరు. పోతా ఉన్నారన్న నేపథ్యంలో పాపము సెలైన్ లెక్కుతున్న పిల్లల్ని క్యాన్లాలు కూడా తొలగించకుండా, పెట్టిన క్యాన్లాలు కూడా తొలగించకుండా ఆగ మేఘాల మీద అంబులెన్సులలో పోలీస్ పహారా మధ్యలో హాస్టల్కు పంపించిర్రు. నూట యాభై మంది పిల్లలు చెలగాటమాడుతున్నారు, పిల్లల బతుకులతోని, పిల్లల జీవితాలతోని ఆగం చేస్తా ఉన్నారు పిల్లల జీవితాలను. వీళ్ళు ఎందుకు పట్టించుకుంటలేరు? ఇంత అన్నారు కదా మీరు ఆనాడు విద్యా వ్యవస్థను పట్టించుకుంటలేరు కేసీఆర్ అని చెప్పేసి. మరి పోయిన పదేళ్లలో గిన్ని రకాలుగా గిన్ని విధాలుగా గురుకుల పో ఫుడ్ పాయిజన్లు చూసినామా? ఆ మధ్యలో మంత్రి గారు మాట్లాడతారు, మంత్రి అక్కగారు మాట్లాడతారు, దీని మీద నాకు బీఆర్ఎస్ వాళ్ళ మీద డౌట్ అనుమానం ఉన్నది అని చెప్పేసి. ఆ మధ్య కాలంలో ఫైవ్ మ్యాన్ కమిటీ వేసి గురుకులాలను సందర్శించుకుంటూ వస్తారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నేపథ్యంలో అంటే సారథ్యంలో అంటే అట్లా పోనీయలేరు, ప్రిన్సిపల్ అని అడ్డం పడేటట్టు చేసిర్రు. దీని మీద ఒక సమీక్ష ఏర్పాటు చేయరు. చాలా నిజంగా గురుకుల ఫుడ్ పాయిజన్ల వల్ల రాష్ట్ర సర్కారు చాలా విమర్శలకు గురవుతా ఉన్నది.
ఈ ఇరవై నెలల పాలనలో దాదాపు పదిహేను వందల మంది పిల్లలు ఫుడ్ పాయిజన్లకు గురైనట్టే మీరు అర్థం చేసుకోరు తమాషా ఎట్లున్నదో. కనీసం పట్టించుకుంటారో పట్టించుకుంటలేరు. ఒక దగ్గర తాగేందుకు నీళ్లు ఉండయి, ఒక దగ్గర పోరగాళ్ళతో పని చేపిస్తారు, ఒక దగ్గర అసలు ఫుడ్డే పెట్టరు, ఒక దగ్గర కారం పొడి మిరం పోసుకొని తిను తినుంటారు ప్రభుత్వ పాఠశాలల్లో పగటీలు భోజనం. ఒకసారి చూడండి, మాజీ మంత్రి హరీష్ రావు నాగర్ కర్నూలు జిల్లాలో ఉయ్యాలవాడలో ఆ నూట యాభై మంది పిల్లలకు ఫుడ్ పాయిజన్లు ఏవైతే అయినాయో ఆ పిల్లలను పరామర్శించడానికి పోయిర్రు. ఒకసారి ఆ పరామర్శించిన వీడియోలు మీరు చూడండి. ఇక్కడ చూడుర్రి, చేతుకు క్యాన్ల హాస్పిటల్లో తీయాల్సింది ఉండే, ఆగ మేఘాల మీద హరీష్ రావు గారు పోతున్నారని చెప్పేసి హాస్పిటల్ సిబ్బంది అంబులెన్స్లు ఎక్కించి, ఆ వన్ నాట్ ఎయిట్ ఉంటుంది కదా దాంట్లో ఎక్కించి పోలీసు సిబ్బంది మధ్యలో పోలీసు పహారా మధ్యలో హాస్టల్కు తరలించిరు ఈ విద్యార్థులను. ఇది హాస్టల్ దగ్గర తీస్తురట. ఆ బుజ్జ ఏం చెప్తుంది, హరీష్ రావు గారు అడిగితే ఏం చెప్తుందో ఒకసారి మీరు చూడుర్రి.
తెచ్చి ఈడ తీసుకొచ్చామా? హాస్పిటల్ అడిగితే కాలేజ్ పోయి తీసుకోపోవాలా? చూడు, అబద్ధం ఆడినావు నువ్వు మిస్ అయిందని. అమ్మాయి హాస్పిటల్లో అక్కడే తీయమంటే స్కూల్లో పోయి తీసుకోపో అన్నారట. ఎందుకట్లా? మేమేదో వస్తున్నామని దాచిపెడదామని బాగా హడావిడిగా హాస్టల్ నుంచి ఇది తెచ్చి హాస్పిటల్కి అని ఈడ తీసుడు ఎందుకమ్మా? మంచిగా అయిన తర్వాత తీసి జాగ్రత్తగా తేవచ్చు కదా, ఎందుకు ఇట్లా పిల్లల్ని ఇబ్బంది పెడతారు? ఆడ తీయమంటే ఏమంటారు? స్కూల్ కాడ మీ నర్సుతో తీపించుకొని వెళ్ళండి అన్నారు. పంపించారు ఇంకా సాయంత్రం పంపించాను. ఇంకా వస్తున్నాయి, ఇంకా హెడేక్ లాగా వస్తుంది. మేడం ఎందుకు తెలుస్తుంది? ఎంతమందికి అయింది హాస్పిటల్కి? డెబ్బై
వాటర్ గురించి రైస్ ఉంది.
మంచినీళ్ళు తాగుతున్నారు.
చాలా చెప్పాలి సార్, పిల్లలు ఏమాత్రం స్టడీ మాత్రం మాత్రం బాగుంది, స్టడీ బాగుంది, స్టడీ
చదువులు బాగున్నాయి, భోజనం బాగాలేదు.
భోజనం బాగుంది.
భోజనం సరిగ్గా పెట్టండి. అన్నం ఉడకకపోవడము, మెనూ ఫాలో కాకపోవడము, అట్లా కూరలు బాగాలేకపోవడము
చిన్న చిన్న అక్కడ గోడ కూలిపోతే ఉడక అది కట్టి దానిలో వర్షాకాలం వస్తే మొత్తం వాటర్ వస్తుంది. అది ఉడక.
చేపిస్తాను, మాట్లాడతామా? నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను. రైస్ సాంబార్. ఇక మెనూ ప్రకారం ఏముంటుంది జనరల్? ఇవాళ ఏం వారం? ఆదివారం మార్నింగ్ ఏముండాలి? మెనూ యాక్చువల్గా సండే మార్నింగ్ ఏముండాలి బిడ్డ? పూరి చపాతీ ఉండాలి. బట్ ఇచ్చింది రైస్. పూరి చపాతీ ఇవ్వట్లేదు ఏ సండే కూడా? ఇవ్వాలి ఇవ్వలేదా? మేము వస్తున్నామని మేము వస్తున్నామని నేను రైస్ పెట్టినారా?
అంటే కొంచెం చిక్కగా అనేసి
మెనూ ఫాలో కావట్లేదు.
ఏం లేదు సార్.
ఇవాళ మెనూ ఇవాళ పూరి కదా, ఇవాళ పూరి ఇవాళ అన్నం పెట్టారు.
అంటే సిక్ అయింది సిక్ అయింది అనేసి ఆయిల్ ఫుడ్ వద్దు అనేసి రైస్ పెట్టేసాం. ఆయిల్ అవుతుంది, పిండి ఇట్లా ప్రాబ్లం అవుతుంది అనేసి రైస్ పెట్టేసాం.
ఇంకా దాచుకుంటూ దాచు వీడియోస్ వస్తుంటే టీవీలలో పోలీసు వాళ్ళు నిలబడి ఆ ఇది అమ్మఒడి వాహనాలు,
హాస్టల్ పంపించి హాస్టల్లో తీపిస్తున్నారు, హాస్టల్ సరౌండింగ్స్ లో.
అమ్మఒడి వాహనాల్లో గర్భిణీ స్త్రీలు ఎక్కిస్తారు. గర్భిణీ స్త్రీలకు ఇచ్చాల్సిన అమ్మఒడి వాహనాల్లో వీళ్ళు పిల్లలు ఎక్కించి ఒకరి మీద ఒకరు నిలబడి పట్టుకొచ్చి చెట్టు కింద కూర్చోబెట్టి తీసుకుంటారు. అమ్మ వచ్చినట్టు ఫోన్ చేస్తాను.
రైట్, ఇది చూడండి, హరీష్ రావు వస్తున్నారు హాస్పిటల్ కన్నా నేపథ్యంలో పోలీసులను పెట్టి వన్ నాట్ టూ అంబులెన్స్ లో పోలీసులను పెట్టి హాస్టల్కు తరలిస్తా ఉన్నారు విద్యార్థులను. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? నైటు వాంతులు విరేచనాలు అయినాయి, పొద్దుగాల దవాఖానలో అడ్మిట్ చేసిండ్రు. ఇప్పటికే తగ్గిపోతుందా? వాళ్ళ పరిస్థితి ఏంది? కళ్ళు తిరిగి కింద పడితే ఎవరిది బాధ్యత? బాధ్యులు ఎవరు? ఎవరిని చేస్తారు బాధ్యుల్ని? చేతులు దులుపుకుంటుంది అడ్మినిస్ట్రేషన్ మొత్తం, ప్రభుత్వం కూడా చేతులు దులుపుకుంటుంది. కడుపు కోత ఎవరికి మిగులుతుంది? తల్లిదండ్రులకు మిగులుతుంది. ఒకసారి చూడుర్రి మీరు, హరీష్ రావు పరామర్శకు పోతున్నారన్న నేపథ్యంలో అంబులెన్సులు పెట్టి ఆగ మేఘాల మీద పోలీసు పహారా మధ్యలో హాస్టల్కు తరలిస్తా ఉన్నారు. హాస్టల్కు పోరాదా? హాస్టల్కు పోరాదా హరీష్ రావు గారికి? ఇంత దూరంకి వెళ్ళి ఆగ మేఘాల మీద వాళ్ళని పరామర్శించాలని చెప్పేసి హాస్పిటల్ దాకా పోవస్తుంది, కానీ హాస్టల్కు పోరాదా హరీష్ రావు గారికి? దెబ్బకు దడుచుకున్న రేవంత్ అని అనొచ్చు ఇక్కడ, కానీ దడుచుకొని మీరు ఏం చేయాలి? ఈ వైద్యం అందాల్సిన పిల్లలని హాస్టల్కి తీసుకుపోవుడు కాదు. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా రిపీట్ కాకుండా, ఇటువంటి అంశాలు ఇంకా రిపీట్ కాకుండా, ఇంకా ఏ ఒక్క బిడ్డ కూడా ఫుడ్ పాయిజన్ బారిన పడకుండా చూసుకోవాలి. అది దడుచుకున్నట్లు అవుతుంది. దడుచుకొని గీ పని కాదు చేసేది revanth reddy సార్, దడుచుకొని గీ పని కాదు. విద్యాశాఖ మంత్రిగా మీరు ఉన్నారు, మిమ్మల్ని అంటారు. విద్యాశాఖ మంత్రిగా మీరు లేకపోయినప్పుడు కూడా మిమ్మల్ని అంటారు, ఎందుకంటే మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అన్ని శాఖలను మీరు లైన్ పడ రైలు పట్టాలు ఎక్కేయాల్సింది మీరు కాబట్టి మిమ్మల్ని అంటారు. ఇలా దడుచుకున్నది దడుచుకొని చేయాల్సిన పని ఇది కాదు సారు, ఇది చిల్లర పని అంటారు, ఇది చిల్లర చేస్తా అంటారు. దడుచుకొని మీరు ఏం చేయాలి? అడ్మినిస్ట్రేషన్ చక్కగా చేయాలి, అన్ని వ్యవస్థలను చక్కగా చేయాలి, అధికారులను అప్రమత్తం చేయాలి, యంత్రాంగం చక్కగా నడిచేటట్టు చేయాలి. ఇట్లాంటి ఫుడ్ పాయిజన్లు ఇంకా జరగకుండా చూసుకోవాలి. విద్యాశాఖను దగ్గర పెట్టుకొని ఎవరికి ఇవ్వకుండా, విద్యాశాఖను ఎవరికన్నా ఇస్తే నిర్వీర్యం చేస్తారు, గందుకనే నా చేతులలో పెట్టుకునే అని మాట్లాడే ముఖ్యమంత్రి గారు, ఇలా నిర్వీర్యం ఎవరి చేతులలో అవుతుంది సారు? నిర్వీర్యం మీ చేతులలో అవుతుంది కదా.
అప్పచెప్పుర్రి, ఇంకో మంత్రికి అప్పచెప్పుర్రి ఫుల్ ప్లెడ్జ్డ్గా. మీ సీటును మీరు కాపాడుకోవడానికి మీకు టైం సరిపోతలేదు. ఇంకా విద్యా వ్యవస్థను ఏం పట్టించుకుంటారు, మున్సిపల్ శాఖను ఏం పట్టించుకుంటారు, హోంశాఖను ఏం పట్టించుకుంటారు? మీ సీటును మీరు కాపాడుకోవడానికే నానా యాచ పడతా ఉన్నారు. ఆఖరికి ఫోన్లు కూడా ట్యాపింగ్ చేస్తూ ఉన్నారని ముచ్చట్లు మీరే ఒప్పుకున్నారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నది ఇలా తెలంగాణ సమాజం. ఈ అంశం చూసిన చూడు ఆగ మేఘాల మీద వీళ్ళు పిల్లలు పొద్దున వాళ్ళే తల్లి కావాలి, వాళ్ళే తండ్రి కావాలి, తల్లిదండ్రి అయి పిల్లలని, చిన్న చిన్న పిల్లలు కదా, చదువుకునే పిల్లలు కదా. ఇది ఉయ్యాలవాడలో నాగర్ కర్నూలు జిల్లా, అది పాలమూరు బిడ్డనే ఇయ్యాల నేను ముఖ్యమంత్రిని ఉన్నా, పాలమూరు బిడ్డనే ఇంకా పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటాడు, పాలమూరు బిడ్డనే ఇంకా పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటే వాళ్ళ కళ్ళు ఓరుస్తలేవు, వాళ్ళ అక్క ఎల్లవక్కుతుర్రు అని చెప్పేసి మాట్లాడతారు కదా revanth reddy సార్. ఇయ్యాల అది కాదు సార్ మీరు మాట్లాడాల్సింది. గురుకుల పిల్లలకు మంచి చేస్తున్నాను ఇలా ఉంచుతలేరు, ఉంచుతామని చూస్తలేరు, ఆ నిరుద్యోగులకు మంచి చేస్తున్నామని చెప్పేసి ఇలా ఉంచుతామని అంటలేరు. ఆ మొత్తం మీద గిసంటి చేసిన అభివృద్ధి చెప్పుకొని మాట్లాడాలి. పాలమూరు పాలమూరు బిడ్డ ఏం చేస్తుంది ఇలా రాష్ట్రానికి? ఏమన్నా అంటేనేమో అంటారు అదే పాలమూరు కదా, అదే నాగర్ కర్నూలు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కిందకు వస్తుంది కదా, సొంత జిల్లా కదా. జిల్లా అయినా రాష్ట్రమైనా రాష్ట్రానికి ఒక పెద్ద దిక్కు లేక వ్యవహరించే స్థానంలో ఉన్నారు మీరు ఇవాళ. అదే ఇంకా విద్యాశాఖ మంత్రిగా కూడా మీరే ఉన్నారు, పట్టించుకోవాలి. మార్పు దడుచుకొని చేయాల్సింది ఇది కాదు, ఆగమేఘాల మీద హాస్టల్కి తరలించుడు కాదు, పిల్లల్ని వైద్యం తీసుకోవాల్సిన పిల్లల్ని, వైద్యం అందించాల్సిన పిల్లలని చర్యలు తీసుకోవాలి. ఎక్కడ ఫెయిల్ అయింది అప్రమత్తం చేయాలి. గిట్ల కాదు అప్రమత్తం చేసుడంటే, వైద్యం అందించాల్సిన పిల్లల్ని తీసుకుపోయి అప్రమత్తం చేసుడంటే అప్రమత్తం కాదు, ఇట్లాంటి సంఘటనలు జరగకుండా అప్రమత్తం చేయాలి. కానీ ప్రతిపక్ష నాయకులు వస్తుండ్రు, హరీష్ రావు వస్తుండ్రు, పరామర్శిస్తారు, మా ఇజ్జత్ పోతుంది. ఆల్రెడీ వీడియోలో వచ్చినాయి కదా, దాస్తే దాగుతాది ఇది ముచ్చట. రైట్, లైవ్ అప్డేట్స్ కోసం చూస్తానే ఉండండి MR media Telangana. శనార్థి.